హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే ఉన్నాను. నాతో పాటు మా కోలాటం గ్రూప్ మొత్తం కూడా ఇక్కడ స్వామివారి దర్శనానికి మమ్మల్ని ఆహ్వానించారు. ఈ ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, తిరుమలలో 11, 12, 13 ఈ 3 రోజులు కూడా మెట్లోత్సవం అని జరుగుతుంది. మొత్తం 3 రోజులు ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి నేను day 1, day 2, day 3 లెక్కన 3 రోజులు కూడా ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. డే 1 అంటే 11వ తారీఖు కాబట్టి మేము 11వ తారీఖు కన్నా ముందే 10వ తారీఖు ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళాలి. విజయవాడలో రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి అయితే ట్రైన్కి తిరుపతి అయితే వెళ్తున్నాము. అనుకున్నదొక్కటి అయినదొక్కటి. మేము కృష్ణా ఎక్స్ప్రెస్ 1 గంటకి స్టార్ట్ అవుతుంది. లంచ్ కూడా ట్రైన్లోనే చేయొచ్చని ఇంటి దగ్గర లంచ్ చేయకుండా 11 కల్లా వ్యాన్లో స్టార్ట్ అయ్యాము. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే
ట్రైన్ ఇంకా 2-3 అవర్స్ లేటు, అంటే ఈవినింగ్ 4కి వస్తుంది అని అన్నారు.
ఇంకా తీసుకువెళ్ళిన లంచ్ తినేసి ఇలాగ ప్లాట్ఫామ్ మీద అయితే ట్రైన్ కోసం చాలాసేపు వెయిట్ చేసి ఇంకా ట్రైన్ అయితే వచ్చింది. ఇంకా మా కంపార్ట్మెంట్లు అయితే D3, D6 అలాగ వచ్చాయి. ఇంకా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క సాట పడ్డామన్నమాట.
కానీ అలాగ డివైడ్ అయినా సరే కాసేపు ఏమో D6లో, కాసేపు D3లో అలాగా గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేసాము.
ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు కూడా ఏ భోగిలో చూసినా హౌసీ గేమ్స్, అంతాక్షరి, లేకపోతే సినిమా డైలాగ్స్ చెప్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా మాస్టర్కి సంబంధించి మాతో పాటు మంగళగిరి, తాడేపల్లి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఈ ట్రైన్లో మేమే కాకుండా కొన్ని వందల మంది కోలాటానికి సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారు.
ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి నైట్ 12 o'clock అయింది. ఇప్పుడు మేము రైల్వే స్టేషన్కి అలా విష్ణు విలాస్కి మధ్యలో అయితే ఉన్నాము. ఇప్పుడు కొండ మీదకి వెళ్ళటానికి అయితే ఆల్రెడీ గేట్లు అయితే వేసేసారు. మళ్ళీ మార్నింగ్ 3 o'clock మాత్రమే డోర్స్ అయితే ఓపెన్ చేస్తారంట. అందుకని మేము ఆల్రెడీ ఆర్టీసీ బస్ అనేది ఎక్కేసేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళందరికీ ఇంకా 3 hours time ఉంది కాబట్టి పడుకునే వాళ్ళందరూ బస్సులో అయితే నిద్రపోతున్నారు. కానీ మా పిల్లగ్యాంగల్లా బోళ్ళంత అల్లరి చేస్తున్నారని ఇంకా వాళ్ళని తీసుకొని బయట కూర్చున్నామే కానీ అసలు నిద్రే పోలేదు. ఇంకా 3 అవ్వంగానే బస్సులన్నీ కూడా మూవ్ అయ్యాయి. మళ్ళీ కొండ మీదకి వెళ్ళేసరికి 4:35 అలా అయ్యింది. వెళ్ళగానే మాకు దేవస్థానం వారే కోలాటం గ్రూప్ వాళ్ళందరికీ కూడా సప్తగిరిలో ఫ్రీగా రూమ్స్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగా మాకు 20 నెంబర్స్కి గాను 2 రూమ్స్ అయితే ఇచ్చారు. ఇంకా వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి 8:30 కల్లా ఆస్థాన మండపానికి అయితే అందరం కూడా వెళ్ళాలి. దానికన్నా ముందు వెంగమాంబకి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి ఆ తర్వాత ఆస్థాన మండపానికి అయితే వెళ్ళాము.
ఎక్కడ ఇచ్చాడా? అక్కడ హాల్లో ఇవ్వకుండా.
జరుగుతుంది. ఇది మన అదృష్టంగా భావించి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధతో ఆలకించండి. కూర్చోండి, అందరూ కూర్చోండి.
ప్రజెంట్ ఇప్పుడు మేము ఆస్థాన మండపంలో అయితే ఉన్నాము. ఇక్కడ పురంధర దాస్ కీర్తను అలాగే మెట్లోత్సవానికి జరపబడుతున్న కారణము, దాని టైమింగ్స్ అయితే ఇక్కడ చెప్తున్నారు.
తిరుపతి దేవస్థానం మనకు ఈ అవకాశాన్ని కల్పించింది కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. చెప్పేటప్పుడు దయచేసి ఎవరు మాట్లాడొద్దు. ఇంకొకటి సంకీర్తన భజన చేస్తాము. కోలు కోలే రంగ కోలు కోలే, కోలు కోలే కృష్ణ కోలు కోలే, కోలు కోలే రంగ కోలు కోలే, కోలు కోలే కృష్ణ కోలు కోలే. జయಗಳು ಆಗಲಿ ಅಪಜಯಗಳು ಹೋಗಲಿ, ಜಯದೇವಿ ರಮಣ ಒಲಿಯಾಲಿ ಕೋಲೆ, ಜಯದೇವಿ ರಮಣ ಒಲಿಯಾಲಿ ರಂಗ.
హరినారాయణ గోవింద, భజ నారాయణ గోవింద. ద్వారకవాస గోవింద, యశోద బాల గోవింద, ద్వారకవాస గోవింద, యశోద బాల గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద. నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద. కస్తూరి రంగా గోవింద, కావేరి రంగా గోవింద. కస్తూరి రంగా గోవింద, శ్రీ జగన్నాథ గోవింద.
ఆస్థాన మండపం నుండి 12:30కి అయితే బయటకు వచ్చేసాము. మళ్ళీ వెంగమాంబ భోజనం చేయడానికి అయితే వెళ్ళాము. మార్నింగ్ వెంగమాంబలో టిఫిన్ సెక్షన్లో వచ్చి కట్టె పొంగలి ఇంకా చట్నీ అయితే వేశారు. ఇప్పుడు ఇంకా లంచ్లోకి పరమన్నము, సొరకాయ కర్రీ, కొబ్బరి చట్నీ, సాంబారు, రసము, మజ్జిగ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇంక ఇక్కడ భోజనం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆస్థాన మండపానికి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ 4 to 6 వరకు కూడా కోలాటం అయితే ఆస్థాన మండపంలో వేసాము. ఇక ఆ తర్వాత మళ్ళీ వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసేసి మళ్ళీ మా రూమ్స్లోకి అయితే మేము వెళ్ళిపోయాము. ఇలా డే 1 మొత్తం కూడా ఆస్థాన మండపంలోనే ఎక్కువ గడిపాము. నెక్స్ట్ డే మెట్లోత్సవం అనమాట. మెట్లోత్సవానికి అలిపిరి దగ్గరికి వెళ్ళి అక్కడ 4:30కి అయితే పూజ స్టార్ట్ చేస్తామన్నారు. వచ్చే వాళ్ళందరూ కూడా మేము అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి ఆ తర్వాత మెట్ల మార్గంలో నడిచే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే నడిచి రమ్మన్నారు. సో మేము రేపటి రోజు అంటే 12వ తారీఖు డే 2 లెక్కన ఆ రోజున మేము నడక మార్గంలో మొత్తం కూడా మీకు డీటెయిల్గా ఆ రోజు వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసి చూపిస్తాను. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.